అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీర్పేటలో జరిగిన వెంకట మాధవి మీద గురుమూర్తి అని తన భర్త ఎవరైతే ఉన్నారో ఆర్మీలో పనిచేసిన వ్యక్తి ఈరోజు ఆమెని దారుణంగా ముక్కలు ముక్కలు చేసి చంపేశాడన్న విషయం న్యూస్లో మనం చూస్తూ ఉన్నాం. కేవలం అనుమానం అనుమానం అతనికి ఏదో ఈ అమ్మాయికి ఏవో కనెక్షన్లు ఉన్నాయన్న అనుమానంతో ఈ రోజున ఆ అమ్మాయిని చంపేశాడు. కానీ ఇక్కడ అన్యాయం అయిపోయిందల్లా ఇద్దరు పిల్లలు, తన కన్నా ఇద్దరు పిల్లలు కూడా గుర్తు రాకుండా తల్లిని చంపేశాడు అని అంటే వాడు ఎంత దుర్మార్గుడో చాలా అర్థమవుతుంది. కానీ చాలామంది అంటూ ఉంటారు వీడికి కఠిన శిక్షలు పడాలి, ఉరి వేసేయాలని అంటాడు. ఇలాంటి దుర్మార్గులకి ఉరి వేయటం కాదు, ఉరి వేస్తే ఐదు నిమిషాల్లోనే చనిపోతాడు. ఆ బాధ ఏంటనేది అతనికి అర్థం కాదు. తిండి పెట్టకుండా కూడు పెట్టకుండా లోపల వేసి మగ్గపెట్టి అసలు జీవితం అంటే ఈదిరా బాబాయ్, నేను ఎందుకు తప్పు చేశానని వాడంతటా వాడే చచ్చిపోయేలాగా చేయాలి. అది శిక్ష కఠినంగా ఉండాలి. అలాంటి వాడికి అసలు ఏమి పెట్టకూడదు. మనుషులు అనే వాళ్ళు కనబడకుండా ఆ మగ్గపెట్టి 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 వాడిని చంపాలి, అలాగే చేయాలి. కానీ వాడు అంత ప్లాన్గా దృశ్యం సినిమాలు చూసి, యూట్యూబ్ వీడియోలు చూసి ఎలా చంపాలి భార్యని అని మంచి ప్లాన్ ప్రకారం. అసలు నిజంగా చూడండి, ఎవరైనా చనిపోయిన వాళ్ళని చూడాలంటేనే సాధారణంగా భయపడుతూ ఉంటాం మనం. కానీ భార్యని ముక్కలు ముక్కలు చేసి కాల్చి పొడి చేసి ఎముకల్ని రోట్లో దంచి ఎవరికి కనబడకుండా నీళ్ళల్లో కలిపేశాడని అంటే నిజంగా వాడు అసలు మనుషుల మధ్యన ఉండాల్సిన వ్యక్తే కాదు. కానీ పాపం తన్ తల్లి లేని పిల్లలు అయిపోయారు ఈ రోజున. నిజంగా వాడికి పిల్లలు సరే భార్య మీద కోపం ఉండొచ్చు, కానీ పిల్లలు ఏం చేశారండి? వాడికన్నా పిల్లలే కదా. ఈరోజు ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు? అయ్యో రేపు ఆ పిల్లల పరిస్థితి ఏంటన్న ఆలోచన వాడికి రాలేదా? అంటే నేను చంపేస్తే నేను ఎవరికి దొరకను, నా పిల్లలు నాతోనే ఉంటారు, హ్యాపీగా బతికేద్దామని అని అనుకుని ప్లాన్ ప్రకారం ఇదంతా చేశాడు. పైగా తల్లిదండ్రులు కేసు పెట్టడానికి వెళ్తే నాకేమీ తెలియదు అన్నట్టు వాళ్ళ వెనకాల వెళ్ళి కేసు పెట్టడం, పదే పదే వాళ్ళకి ఫోన్లు చేసి మీ అమ్మాయి ఎవరితోనో వెళ్ళిపోయింది, ఎటో వెళ్ళిపోయింది, నాతో గొడవ వేసుకునని వాళ్ళకి చెప్పడం, నమ్మించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా వాడు ప్లాన్ ప్రకారం ఎంత కసితో భార్య మీద ఉన్నాడు అనేది అర్థమవుతుంది. చాలామంది అమ్మాయిలు చెప్తూ ఉంటారు, ఒక మంచి చీర కట్టుకుంటే నా భర్త వార్చలేడండి, అనుమానంగా చూస్తాడు, మంచి డ్రెస్ వేసుకుంటే చూడలేడు, ఆ రోజు ఖచ్చితంగా ఏదో ఒక గొడవ పెట్టేస్తూ ఉంటాడు, వాడికి అందంగా తయారైతే చూడలేడు, పువ్వులు పెట్టుకుంటే చూడలేడండి నా మొగుడు, అనుమానంగా చూస్తాడు, గొడవలు పెట్టేసుకుంటాడు, ఏంటి ఇంత అందంగా తయారని ఈర్ష్య పడుతూ ఉంటాడని కొంతమంది అమ్మాయిలు చెప్తూ ఉంటారు. ఉంటారండి అలాంటి వాళ్ళు, చూడలేని కుళ్ళు, అనుమానం అనమాట. ఇది ఇంత అందంగా తయారైంది దేనికి అని అన్నట్టు ఒక రకమైన సైకోల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఆ జాతికి చెందినవాడే వీడు. ఇంకా భార్య అందంగా ఉన్నా కూడా చూడలేని వాళ్ళు. ఆ అమ్మాయిని చూసాను, చాలా తెల్లగా అందంగా ఫోటోలో చూసాం, బాగుంది. మరి ఆడికి సైకో బుద్ధి ఉన్నట్టుంది, ఈ పెళ్ళ నా పెళ్ళం ఇంత అందంగా ఉంది, ఇది ఎవరితో పోతుందని ఒక రకమైన మానసికంగా వాడికి ఏదో ఉన్నట్టుంది, సైకోగాడు అనుకుంటా. అందంగా ఉంటే చూడలేరు కొంతమంది భార్యల్ని, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆ జాతికి చెందినవాడే వీడని నాకు అనిపించింది. ఖచ్చితంగా అనుమానం అని అంటే అదే.
ఎర్రగా బాగుంది అమ్మాయి, తెల్లగా చక్కగాను. ఇంకా వీడికి అనుమానం జబ్బు అనమాట. ఇంకా అనుమానంతో దీన్ని ఎలాగా చంపేయాలన్నట్టు చంపేశాడు. ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే నచ్చలేదు విడిపోండి. ఈ రోజులో ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు బతికే స్వతంత్రం ఉంది. అలాగే చాలామంది అలాగే బతుకుతున్నారు కూడా. ఎవరు దేనికి భయపడట్లా, ఎవరు ఎవరు కష్టాన్ని వాళ్ళు నమ్ముకుని బతుకుతున్నారు. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది భర్తలతో వేగలేక వెళ్ళిపోయి వాళ్ళంతటా వాళ్ళు బతికే వాళ్ళు కూడా ఉన్నారు. ఏ మీరు ప్రేమగా చూస్తే ఎందుకు వెళ్ళిపోతారు ఆ భార్యలు? మీరు మీరు ఏదో లోపం మీరు ఏదో లోటు చేయబట్టే కదా వాళ్ళు ఈ రోజున వదిలి వెళ్ళిపోతున్నారు. సంవత్సరం పెళ్ళైన సంవత్సరానికి కూడా విడిపోయే భార్యాభర్తలు మనం ఇప్పుడు కోకొల్లలు చాలామందిని చూస్తూ ఉన్నాం. కానీ ఎందుకు మీ మధ్య సఖ్యత లేదు? మీరు భార్యను ప్రేమగా చూసుకోండి, ఒకరంటే ఒకరికి ఇష్టంగా ఉండండి. ప్రేమగా చూస్తే ఎందుకు వదిలి వెళ్ళిపోతారు? ఈ రోజున బా పెళ్ళిళ్ళు అవ్వక అబ్బాయిలు చాలామంది మాకు అమ్మాయిలు దొరకట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదని బాధపడే అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, భార్య జీవితానికి ఒక భార్య ఉండాలి, ఆడ మనిషి మనకు తోడు ఉండాలి, రేపొద్దున మనకే ఒక జీవితం, మనకే ఒక సంసారం, మనకి ఒక తోడు ఉండాలని ఈ రోజుకి అబ్బాయిలు చాలామంది పెళ్ళిళ్ళు అవ్వట్లేదని బాధపడే వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యలు చనిపోయిన వాళ్ళు కూడా ఎంతమంది మగవాళ్ళు మా భార్య లేదు ఈవేళ నాకు అసలు కాలు చేయి పని చేయట్లేదు, నా భార్య లేకపోయేసరికి నాకు జీవితమే లేదు, అసలు నా భార్య ఉంటేనే నాకు జీవితం, లేకపోతే నా జీవితం శూన్యం అయిపోయింది, నేను బతకలేకపోతున్నాను, క్షణక్షణం ఆమె ఆవిడ జ్ఞాపకాల్లోనే బతుకుతానని చెప్పే భర్తలు కూడా ఈ రోజుకి చాలామంది ఉన్నారు. అంటే అక్కడ భార్య విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ రోజుకి వాళ్ళ భార్యలు లేరు అనగానే బాధపడుతూ తలుచుకుంటున్నారు. కానీ ఇలాంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనిషి విలువ తెలియట్లే. ఉన్నంత వరకు భార్య విలువ ఎవ్వడికి తెలియదు, భార్య లేనప్పుడే భార్య విలువ అనేది తెలుస్తుంది. ఎప్పుడైనా సరే మగవాళ్ళు లేకపోయినా ఆడవాళ్ళు పిల్లల్ని పెట్టుకుని ధైర్యంగా బతకగలరు. కానీ ఖచ్చితంగా ఆడ మగవాళ్ళు మాత్రం భార్య లేకుండా అస్సలు బతకలేరు. మీరు ఎక్కడ ఎవరైనా సరే గమనించుకోండి, ఎక్కడో తక్కువ మంది ఉంటారేమో హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు, కానీ జీవితంలో చివరి రోజు వచ్చే టైంలో మాత్రం ఖచ్చితంగా భార్య అవసరం ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున భార్యల మీద అనుమానించేసి, భార్యలను కొట్టేసి, భార్యతో తగాదాలు పెట్టేసుకుని నువ్వు నాకు వద్దు అని విడిపోయి వెళ్ళిపోయి వదిలేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భార్య విలువ విలువ తెలియదనే చెప్పాలి. ఈ రకంగా ఈ రోజున చంపేశాడు, వాడికి ఇంకా జీవితమే లేదు, వాడు శూన్యం. వాడు రేపు జైలుకి వెళ్ళి వచ్చినా కూడా ఆ పిల్లలు ఆ తండ్రి దగ్గరికి రారు. మా అమ్మనే ఇంత దారుణంగా చంపినవాడు నువ్వు మాకు తండ్రి ఏంటని అసలు అసహించుకునే పరిస్థితి. వాడు అసలు సొసైటీలో కూడా తలెత్తుకుని తిరగలేడు. వాడు ఇంకా జీవితం అయిపోయింది, ఇంక అంతే. వాడు వాడు ఆవేశంలో చేయని, కోపంలో చేయని, అనుమానంతో చేయని, ఏది చేసినా కూడా ఇంకా వాడి జీవితం ఆ అమ్మాయితో పాటే వీడి జీవితం కూడా ఫుల్ స్టాప్ అయిపోయినట్టే లెక్క. ఏదైనా సరే ఎవరైనా సరే ఆలోచించుకోండి, భార్యని విలువ తెలిసిన వాడే భార్యని ప్రేమగా చూసుకుంటాడు. తెలియని వాళ్ళు ఇగో ఈ రకంగా దుర్మార్గంగా చేస్తారు. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఆడది తప్పు చేయాలని అని అంటేనంటే గడపకు కూడా తెలియకుండా చేస్తుందంట. ఈ సామెత చెప్తూ ఉంటారు. అంత అలా చేయగలదు ఖచ్చితంగా. కానీ మనిషి మీద ఒక నమ్మకం, ప్రేమ ఇలాంటివనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక సంసారం చేస్తున్నామని అంటే ఒక నమ్మకంతో చేయాలి, అంతేకాని క్షణక్షణం అనుమానించి వేధించడం ఇలాంటివి ఎప్పుడూ కూడా చేయకూడదు. ఈ రోజున చాలామంది భర్తలు తాగేసి రావడం కానీ, వేరే వేరే వ్యసనాలు పెట్టుకుని వేరే అమ్మాయిలతో తిరిగిన వాళ్ళు కూడా వచ్చి ఇళ్ళకి వచ్చి భార్యల్ని వేధించే వాళ్ళు చాలామంది ఇప్పటికీ కనబడుతూనే ఉన్నారు. ఏదో ఒక విధంగా గొడవలు పెట్టుకుని భార్యలతోటి ప్రతిరోజు అనుమానించడం, తగాదాలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అయినా కూడా భార్యలు సహనంగా, ఓపికగా అలాంటి భర్తలతో గుట్టుగా కాపురాలు చేసుకునే వాళ్ళు ఈ రోజుకి మనకు కనబడుతూనే ఉంటారు. ఎందుకనంటే పిల్లల కోసం. నేను కనుక భర్తను వదిలేసి వెళ్ళిపోయానంటే నా పిల్లలు అన్యాయం అయిపోతారు, నా పిల్లలు తండ్రి లేని పిల్లలు అయిపోతారు. అలాగే సొసైటీలో కూడా తండ్రి లేని పిల్లలు అంటే లోకుగా చూస్తారు. అలాగే నన్ను కూడా భార్యని భర్త లేని ఆడది అని అంటే లోకుగా చూస్తారన్న ఆలోచనతోటి భర్తలు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా కూడా ఈ రోజుకి చాలామంది ఆడవాళ్ళు ఓపికగా సంసారాలు గుట్టుగా చేసుకుంటూ ఉన్నారు. కానీ కొంతమంది మగవాళ్ళు మాత్రం ఈ రకంగా భార్యలు వేధిస్తూ ఉన్నారు. ఏ ఆడవాళ్ళకున్న సహనం మగవాళ్ళకి ఎందుకు ఉండదు? ఎవరో వేరే ఇంటి నుంచి మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంట్లో జీవితకాలం గడపడానికి మిమ్మల్ని నమ్మి వచ్చింది కదా, మరి వచ్చినప్పుడు మీరెందుకు ప్రేమగా చూసుకోరు అమ్మాయిని? పిల్లలు ఉన్న పిల్లలకి తల్లికి అవసరం కదా, చాలా అవసరం. తల్లి లేకపోతే ఆ పిల్లలు బతకగలరా? మరి ఆలోచన మీకు మైండ్లో ఎందుకు రావట్లేదు? ఊరికూరికే వీళ్ళని వేధించేసి ఇంట్లోంచి వెళ్ళిపోయేలాగా చేయడం, లేకపోతే వదిలి వెళ్ళిపోయేలాగా చేయడం, లేదంటే చంపేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటి ఉపయోగం? ఆ మనిషి లేనప్పుడు ఆ విలువ ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఉన్నప్పుడు మనిషి విలువ ఎవ్వరికీ అర్థం కాదు. మధ్యలో పిల్లల్ని బాధ పెట్టేస్తున్నారు, పిల్లల్ని ఏడిపించేస్తున్నారు, పిల్లలు దిక్కులేని వాడిని అనాథలుగా చేసేస్తున్నారు. ఈ రోజు కూడా ఇలాగే చేశారు. ఇదొక్కటే సంఘటన కాదు, గతంలో ఇప్పటికీ చాలా చూస్తూనే ఉంటాం. ఎవరో ఒకరిని భర్తలు భార్యలను చంపేయడం, లేదా వాళ్ళు వీళ్ళని చంపేయడం, మధ్యలో పిల్లలు అన్యాయం అయిపోవడం, వాళ్ళిద్దరూ జైల్లోకి వెళ్ళి కూర్చోవడం, వీళ్ళేమో దిక్కులేని పిల్లలాగా ఎక్కడో అనాథ శరణాలయంలో ఉండడాలు, హాస్టల్లో ఉండడం, ఇలాంటివి చూస్తూ ఉన్నాం మనం. మధ్యలో పిల్లలు ఏం పాపం చేశారు? ఎందుకు అలాంటప్పుడు వాళ్ళని కనడం? మీ మధ్య సఖ్యత లేనప్పుడు వాళ్ళని ఎందుకు కనడం, వాళ్ళని ఎందుకు ఏడిపించడం? ఆ పాపం వాళ్ళు అనుభవించాలా? పెద్దవాళ్ళు చేసిన తప్పులు పిల్లలు అనుభవించాలా? ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆడది అంటే విలువ లేకుండా చూస్తున్నారు, కానీ ఆడది లేని మరుక్షణం ఆ జీవితం ఒక సున్నాయే, శూన్యమే, చీకటే. అది నిజంగా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఎవరినైనా అడగండి, భార్య లేని వాళ్ళని, ఆవిడ లేకపోతే మీ జీవితం ఎలా ఉందని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు వాళ్ళు పడే బాధ ఏంటనేది. కానీ ఎవరికి కూడా అది మీకు అసలు అర్థం కావట్లేదు చాలామంది మగవాళ్ళకి. ఈ రోజుకి కూడా చాలామంది నరకం చూపిస్తున్నారు. పెళ్ళిళ్ళై కొత్తగా పెళ్ళిన పెళ్ళిళ్ళైన అమ్మాయిలకు కూడా ఎంత టార్చర్ పెడుతున్నారంటే భర్తల వల్ల అనుభవిస్తూనే ఉన్నారు. పెళ్లి చేసుకున్నాం, వదిలి వెళ్ళిపోయామంటే లోకువైపోతాం, పుట్టింటికి వెళ్తే వాళ్ళు చూడలేని పరిస్థితి, పెళ్లి చేసుకున్నప్పుడు ఇక్కడ ఇంకా భరించాల్సిందే, సొసైటీలో లోకువైపోతాం, బతకలేము అన్న ఇదితోటి ఎంత టార్చర్లు పెట్టినా కూడా అలాగే భరిస్తూ ఉన్నారు చాలా మటుకు. కానీ ఎందుకు చేసుకున్న పెళ్ళిని ఎందుకు పెటాకులు చేసుకుంటారో తెలియదు, చేసుకున్న భార్యల్ని ఎందుకు వదిలేస్తారో అర్థం కాదు, ఎందుకు జీవితాలను నాశనం చేసుకుంటారో అర్థం కాదు. సరే, ఇద్దరి మధ్యన కలవలేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు చెప్పుకుంటూ ఉంటారు, తానెలాగా తిన్నెలాగా అని. నచ్చలేదు వదిలేయండి, డైవర్స్ తీసుకోండి, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి చక్కగా హ్యాపీగా బతకండి నచ్చిన వాళ్ళతో. కానీ ఇలా చంపుకోవడాలు, నరుక్కోవడాలు ఏంటి ఏంటి అసలు ఏంటి? ఇది ఒక్కటే కాదు, మనం చాలా చూసాం ఇప్పటి వరకు. కానీ ఇదైతే మరీ ఘోరమైంది. ముక్కలు ముక్కలు నరికేసి ప్లాన్ ప్రకారం ఇలా చేయడం అని అంటే ఇది భయంకరమైన విషయం అనమాట. వినడానికి కూడా చాలా కంగారు పడే విషయం అనమాట. ఈ రోజున ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా భయపడుతున్నారు, అమ్మో సొసైటీలో ఇలాంటి మగవాళ్ళు కూడా ఉన్నారా అని అనిపించే విధంగా అయిపోయింది. చాలామంది తల్లిదండ్రుల్లో కూడా ఒక గుబులు అనేది వచ్చింది. ఎందుకంటే కుటుంబాల్లో పిల్లలు చిన్న చిన్న గొడవలు పడుతూ ఉంటారు, బాబోయ్ ఏ క్షణానికి ఎవరేం చేసేస్తారని ఇలాంటివి చూసినప్పుడు భయపడే పరిస్థితి వస్తూ ఉంది. తల్లిదండ్రుల్లో ఒక గుబులు అనేది వచ్చేసింది. ఇన్ని సంవత్సరాలు కష్టపడి చదివించి బాగా చూసుకుంటాడని పెళ్ళిళ్ళు చేస్తుంటే ఈ రకంగా చేస్తుంటే ఏంటని తల్లిదండ్రులు కూడా భయపడే పరిస్థితి వచ్చేసింది. కట్నాలు తీసుకుంటున్నారు చాలా, ఇదే కాదు ఇంతకుముందు కూడా చాలా చూస్తూ ఉన్నాం. లక్షల లక్షలు కట్నాలు ఇస్తారు, బంగారాలు అన్నీ పెడతారు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దేనికి చేసుకుంటున్నారు అని అంటే వాళ్ళు వేధించే వేధింపులు, అత్తగారులు భర్త ఆడపడుచులు వేధింపులకి భరించలేక పెళ్ళైన కొత్తల్లోనే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి తల్లిదండ్రులు భయపడే పరిస్థితి కాదండి. ఏంటనంటే వేధించేస్తున్నారు, వాళ్ళు ఏదో ఒకటి అంటారు. ఆ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నాక ఇటు పుట్టింటికి రాలేక, అయ్యో పెళ్ళైన వెంటనే నాకు ఇన్ని బాధలు వచ్చాయని ఇటు పుట్టింటికి వచ్చి బతకలేక, ఇంకా అటు భర్తతోనూ బతకలేక ఇలా ఆత్మహత్యలు చేసుకునే ఆడవాళ్ళని ఇప్పటికి చాలామందిని చూసాం. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళని ఏడిపించకండి. మిమ్మల్ని నమ్ముకుని వచ్చారు కాబట్టి మీకు అన్నం పెట్టేది వాళ్ళే. తెల్లారి మీరు ఎంత సంపాదించుకొచ్చినా సాయం సాయంత్రం అయ్యేసరికి ఇంటికి రాగానే వేడివేడిగా వండి కంచంలో అన్నం పెట్టేది ఈ భార్యలే. అది ఒక తల్లిలాగా అన్నం పెడుతుంది భార్య ఎప్పుడైనా సరే. అది గుర్తుపెట్టుకోండి. డబ్బు ఉంటేనే సరిపోదు, మీ కంచంలో అన్నం పెట్టేది ఎవరు అది గుర్తుపెట్టుకోండి. ఆ విలువ తెలుసుకోండి ఎప్పుడైనా ఆడవాళ్ళ విలువని. తప్పు చేయాలంటే ఐదు నిమిషాలు కూడా పట్టదు, ఏ ఆడదైనా సరే గడపకు తెలియకుండా చేస్తుందంట. కానీ ఒక నమ్మకం, ఒక ప్రేమ, ఒక అభిమానంగా చూశారనంటే ఏ భార్య కూడా తప్పటడుగులు వెయ్యరు. భర్త దగ్గర నుంచి కోరుకునేది అదే, నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, అది చాలు అంతే. కోట్లు బిల్డింగులు ఉన్నాయా, కార్లు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఇవి కాదు కావాల్సింది. మంచి భర్త ప్రేమగా చూసుకుంటే చాలు. అలా చూసుకుంటే ఖచ్చితంగా మీరు ఏ ఏది పెట్టినా కూడా తింటారు ఆ భార్యలు. అదే కరువైపోయింది ఈ రోజుల్లో. ఒకరి మీద ఒకరికి ఈ రోజుల్లో ప్రేమ లేక మాట మాట అనేసుకోవడం, నువ్వెంత అంటే నువ్వెంత అనేసుకోవడం, ఇలాంటివి ఎక్కువైపోయి చివరికి ఇలాంటి పరిస్థితులు వచ్చి విడిపోతున్నారు, కొట్టుకుంటున్నారు, ఇగో చంపేసుకునే పరిస్థితికి వస్తున్నారు. అనుమానం అనుమానం అనేది మానేయండి. చాలామంది అమ్మాయిలు చెప్తుంటారు, ఒక చీర కడితే నచ్చదండి, ఒక మంచి డ్రెస్ వేసుకుంటే చూడలేడు నా మొగుడు, ఒక అందంగా పూలు పెట్టుకుంటే చూడలేడు, సైకోలాగా ప్రవర్తిస్తాడు, ఏదో ఒకటి అంటాడు, నీకు ఇప్పుడు ఈ డ్రెస్ అవసరమా, ఇప్పుడు ఎందుకు తయారయ్యావని అని అంటాడు. ఇలా చెప్పే అమ్మాయిలు కూడా నాకు చాలామంది కనిపిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైనా సరే భార్యలను ఇలా ఇలా సైకో మాటలతో ఏడిపించడం కాదు. ఆడవాళ్ళు అని అన్నాక అందానికి మారుపేరు అనేది ఆడవాళ్ళే. ఎప్పుడు అందంగా తయారవ్వాలని అనుకుంటారు ఆడవాళ్ళు. అలాంటి దాన్ని అబ్జెక్షన్ పెట్టకండి. అదే ఏమీ తయారవ్వకుండా కూర్చుంటే ఎడ్డి మొహంలా ఉన్నావు, నైటీలు వేసుకున్నావు అని తిట్టేది మళ్ళీ ఈ మగవాళ్ళే. అదే కొంచెం అందంగా తయారయ్యామంటే ఎందుకు ఎవడి కోసం ఇలా తయారయ్యామని అనేది ఈ మగవాళ్ళే. ఎలా మాట్లాడాలనిపిస్తుందండి అసలు? ఆ మాటలు ఎలా అనాలనిపిస్తుంది?
గౌరవించండి కొంచెం ఆడవాళ్ళని. తయారైనంత మాత్రం తప్పు చేసేసినట్టే ఇంకా అలా అనుకుంటే బతకలేము ఇంకా సొసైటీలో. ఎప్పుడైనా ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండాలి, ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది ఉండాలి. అప్పుడే ఆ రైలు బండిలాగా జీవితం అనేది ప్రయాణం చక్కగా సాగుతుంది. లేదు ఏది ఏది తప్పినా కూడా అది ఇలాగే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి మధ్యలో. కానీ ఇలాంటి ఘటనలు చూసినప్పుడు మాత్రం ఈ రోజున ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా భయపడే పరిస్థితి వచ్చింది. ఇలాంటి భర్తలు కూడా ఉన్నారా సొసైటీలో అంటే ఇంత మర్డర్ ప్లాన్లు అంటే ఈ రకంగా కూడా చేస్తారని ఉలిక్కి పడే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఆడవాళ్ళని బాధ పెట్టకండి. నిజంగా ఆడవాళ్ళు ఉంటేనే మగవాళ్ళకి జీవితం. ఈ విషయం మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. అలాగే పిల్లల్ని అన్యాయం చేయకండి, ఎవ్వరు కూడా పిల్లల్ని అనాథలు చేయకండి. మీ మీ గొడవలు ఉంటే మీరు మీరు ఒక సఖ్యతగా వచ్చి ఒక మాట మాట్లాడుకొని కలిసి ఉండేలా చూసుకోండి. లేదంటే విడిపోయి ఎవడు బతుకులు వాళ్ళు బతకను, కానీ పిల్లల్ని అన్యాయం చేయకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.